Hi, hello, నమస్తే. Welcome to my channel Devansh and Laasya vlogs. Today ఈ వీడియోలో మనం మన nineties kids మనం పచ్చి మామిడికాయని మనం పీల్ ఆఫ్ చేసేసి, మనం తొక్క తీసేసి, చక్కగా ముక్కలుగా కట్ చేసుకొని, ఉప్పు కారం అనేది కలుపుకొని, మనం స్కూల్ డేస్లో స్కూల్కి తెచ్చుకొని అందరం కలిసి తినేవాళ్ళం, గుర్తుందా అండి? బయట స్కూల్ బయట కూడా కొనుక్కునే వాళ్ళం. క్లాస్లో పేపర్లో పెట్టించుకొచ్చుకొని మనం తినేవాళ్ళం చక్కగా ఉప్పు కారం అనేది. లేకపోతే ఫ్రెండ్స్ మన ఫ్రెండ్స్ అనేవాళ్ళు ఎవరు ఒకళ్ళు మామిడికాయ తీసుకొస్తే ఒకళ్ళు ఉప్పు కారం తీసుకురండి అని చెప్పుకొని చక్కగా మనం ఇంటర్వెల్ అప్పుడు, అదే ఇప్పుడు బ్రేక్ అంటారు కదండి, మనం ఇంటర్వెల్ అనేవాళ్ళం కదా, చక్కగా తినేవాళ్ళం కదండి. అలా అని చెప్తే మా బాబుకి, అవునా అమ్మ ఎలా నాకు చూపించు అని అన్నాడు. సో అందుకనే వీళ్ళకి కూడా మన మన అప్పుడుది పరిచయం చేద్దామని నేను ఈ విధంగా mango అనేది కట్ చేసి సన్న సన్న ముక్కలుగా కోసి ఉప్పు కారం అనేది కలిపి ఇచ్చి టేస్ట్ చూడమని ఇచ్చానండి. మా బాబు సూపర్గా ఉందని చెప్తున్నాడు, చాలా బాగుంది, నచ్చిందంటండి. మీరు కూడా మీ పిల్లలకి ట్రై చేయండి. ఇప్పుడంతా లాలీపాప్స్ అని బయట ప్రాసెస్డ్ ఫుడ్ అనేది ఎక్కువైపోయింది. అప్పుడు ఎంతైనా మనం తిన్న ఫుడ్డే వేరు కదండి. ఇలా చూస్తే నాకు ఎన్నో మెమరీస్, జ్ఞాపకాలన్నీ గుర్తొచ్చాయండి మా స్కూల్ డేస్ అప్పుడు. మీకు కూడా గుర్తొచ్చిందా? గుర్తొస్తే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. Thank you, thanks for watching. Take care, bye.